నమస్తే. శ్రీమతి వేదుల సుభద్ర గారి అగ్రహారం కథా సంపుటి నుంచి అరుగుమీద సత్యంగారు అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. సత్యంగారు నల్లగా పొట్టిగా ఉండి పెద్ద పెద్ద నిచ్చెనలు అవి వేసుకుని కరెంటు స్తంభాలెక్కి ఏవో పనులు చేస్తూ ఉంటారు. దాన్నే లైన్మెన్ అంటారని మా ఊళ్ళో అందరికీ తర్వాత తెలిసింది. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో ఎవరికీ తెలీదు. ఎందుకంటే తెల్లారేసరికి శుభ్రంగా స్నానం చేసి సంధ్య వార్చుకు కూర్చుంటారు. డ్యూటీ ఉన్నప్పుడు పొద్దున్నే వెళ్ళిపోతారు సైకిల్ వేసుకుని. సాయంత్రం రాగానే ఎవరింటించినైనా పేపర్ తెచ్చుకుని తన అరుగు మీదో లేతే ఎదురింటి రాముడి గారిదో పక్కింటి మాస్టారు గారి అరుగు మీదో కూర్చుని తీరిగ్గా పేపరు మొదటి నుంచి చివరిదాకా అక్షరం కూడా వదలకుండా చదివేస్తారు. డ్యూటీలో లేకపోతే ఎవరిదో ఒకరు అరుగు మీద ఉంటారనే ఆయన అందరూ అరుగు మీద సత్యంగారు అంటారు. ఎవరింటో కరెంటు పోయినా సత్యంగారు వచ్చి బ్యాటరీ లైట్ వేసుకుని ఫ్యూజు పోయిందేమో చూడవలసిందే. పాపం ఆయన కూడా ఎప్పుడూ విసుక్కోకుండా ఎంత రాత్రైనా సరే తప్పకుండా చూసి తనకి వీలైనంత పని చేసి పెడతారు. పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా వడ్డనికి సహాయానికి ముందే ఉంటారు. అంతేకాదు, పాముల్ని చంపటంలో ఆయనకు ఉన్న నేర్పు చెప్పనలవి కాదు. ఎవరింటోనైనా పాము వస్తే పెద్ద దుడ్డుకర్ర పెట్టి ఒడుపుగా కొట్టి దాన్ని చంపే నేర్పు అగ్రహారానికెల్లా ఒక్క సత్యంగారికే ఉంది. అంతటి ధైర్యం ఆ మనిషికి. అంతంత పెద్ద కరెంటు స్తంభాలు ఎక్కేయటం వల్లనైతేనేమి, పాముల్ని చంపటం వల్లనైతేనేమి ఊళ్ళో పిల్లలందరికీ సత్యంగారు పెద్ద హీరో. మా అరుగు మీద సత్యంగారైతే పెద్ద తాచుపామును కూడా ఎంత ఈజీగా చంపేస్తారో అని పిల్లలందరూ గొప్పలు చెప్పుకుంటారు. సత్యంగారి భార్య సూర్యకుమారి గారు తెల్లగా చక్కగా పెద్ద వాలు జడేసుకుని ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. ఆవిడ ఇంటి పని అయిపోయాక చుట్టుపక్కల ఆడపిల్లల్ని చేర్చి కొత్త ముగ్గులు, లేకపోతే గంగాగౌరీ సంవాదము, సీతమ్మ పెళ్ళి, అప్పగింతల పాటలు ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు. అందుకే సాయంత్రం అయ్యేసరికి ఆడపిల్లలందరూ పెన్సిళ్ళు పుస్తకాలు పట్టుకుని తయారైపోతారు. సత్యం గారికి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. పెద్దమ్మాయికి పెళ్ళయింది. అల్లుడు రామచంద్రాపురంలో వ్యాపారం చేస్తాడు. సత్యం గారికి సూర్యకుమారి గారంటే ప్రాణం. ఎప్పుడూ సూర్యం అని పిలుస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుని ఉన్నంతలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు వాళ్ళిద్దరూ. ఓ పేపర్ కొనుక్కోరాదుటండి సత్యంగారు అని ఎవరైనా వేళాకోళంగా అన్నా ఆయన నవ్వేస్తూ, నేను పేపర్ కొంటే మాత్రం వార్తలు అవే కదండి, కొత్తగా ఉంటాయా, పోనీ మీరందరూ చదివాక ఇవ్వండి, పొద్దుటికి రాత్రికి వార్తలు మారిపోవు కదా అంటారు. ఆయన మహా కులాసా మనిషి. రేపెలా జరుగుతుందన్న బెంగ లేదు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు కదండి, మనదేముంది అంటారు. పిల్లల్ని భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటారు.
ఓ రోజు రాత్రి తహసీల్దార్ గారింటో పాము దూరింది. వాళ్ళ చిన్నవాడు కొండ తోటలోకి వెళ్ళొస్తూ దాని తోక తొక్కాట. అది సర్రును లేచి బుస్సుమంది. అయితే కరవలేదు అదృష్టం. కానీ పాముని అంత దగ్గరగా చూసేసరికి భయపడిపోయాడు. దడుపు జ్వరం పట్టుకుంది. ఒళ్ళు నువ్వు గింజేస్తే పేలిపోయేలా కాలిపోతుంది. పాము మంత్రం వేసే గుడి పూజారి గవరయ్య గారు వచ్చి మంత్రం వేసి బొట్టు పెట్టారు. మంత్రించిన కందులు నువ్వులు అతని మంచం చుట్టూ పోసి పెరటి గుమ్మం దగ్గర కూడా చల్లారు. బొత్తిగా ఆర్ఎంపీ డాక్టర్ కూడా లేని ఆ ఊళ్ళో ఇలాంటివే వైద్యాలు. అయితే పాము కొండని వెతుక్కుంటూ వచ్చి పెరటి గుమ్మంలో తిష్టేసింది. దాని బుసలు విన్న కొద్దీ వాడికి దడుపు జ్వరం ఎక్కువైంది. ఇంకేముంది, అరుగు మీద సత్యం గారికి కబురు పెట్టండర్రా అన్నారు. తహసీల్దార్ గారు కొడుకు పరిస్థితిని చూసి కరిగి నీరైపోతూ, వద్దొద్దు, నేనే వెళ్ళి పిలుచుకొస్తాను అన్నారు. పాము పగబట్టడం నిజం కాదని మనకిప్పుడు తెలిసినా అప్పుడు మాత్రం అది పిల్లాన్ని పగబట్టిందని, అందుకే వాడు పడుకునే గదికి దగ్గరగా ఉన్న పెరటి గుమ్మం దగ్గరే కాపేసిందని అందరూ అనుకున్నారు. దానికి తోడు కొండకి పలవరింతలు ఫిట్స్ లాగా రావటం కూడా మొదలయ్యేసరికి గవరయ్య గారు పాముని కొట్టి వాడికి చూపిస్తే తప్ప వాడు దక్కటం అనుమానమే అని భయపెట్టడంతో అందరికీ భయం వేసింది. కొండ తల్లి రుక్మిణమ్మ గారు మొక్కుకున్న మొక్కులకంతే లేదు. పొద్దుటి వరకు ఆగుదామండి, చీకట్లో పక్కన ఇంకా పాములుంటే మళ్ళీ కష్టం అన్నారు సత్యం గారు చేతులు నులువుకుంటూ. తహసీల్దార్ గారికేమో పిల్లాడు భయపడిపోతున్నాడు, ఒక్కసారి చూడండి అని ఒకటే బతిమాలుతున్నారు. సత్యం గారు అంతటి ధైర్యవంతుడు జంకడం చూసి దీక్షితులు గారు అన్నారు, పోనీ పొద్దున్నే చూద్దాంలేండి శాస్త్రి గారు అని. తహసీల్దార్ గారిలోని తండ్రి తల్లడిల్లిపోతున్నాడు. లాభం లేదండి, పిల్లాడేమో బెదిరిపోయాడు. ఈ రాత్రికి దాని సంగతి తేల్చకపోతే నా కొడుకు నాకు దక్కేట్టు లేడు. మా ఆడవాళ్ళని పట్టుకోలేకపోతున్నాం. అంతటి మనిషి ఏడుపొక్కటే తక్కువగా ఉన్నాడు. అయినా సత్యంగారు కదల్లేదు, ఆలోచనలోనే ఉన్నారు. బాబు బాబు సత్యంగారు, నా బిడ్డని బతికించండి, ఇవి చేతులు కావు అని కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ కూర్చుండిపోయారు. ఇంతలో లోపల నుంచి వచ్చారు సూర్యకుమారి గారు. ఎప్పుడూ లేనిది పామును కొట్టడానికి మీకింత ఆలోచన ఏమిటండి, పదండి నేను వచ్చి రుక్మిణమ్మ గారిని ఒకసారి చూసొస్తాను మీతో పాటు అని లాంతరు వెలిగించి సత్యంగారి చెయ్యి పట్టుకుని తహసీల్దార్ గారింటి వైపు నడిచింది ఆవిడ. అలా లచ్చి వెంట హరి నడిచినట్టు ఆవిడ వెనకే సత్యంగారు, తహసీల్దార్ గారు, దీక్షితులు గారు వగైరాలు నడిచి తహసీల్దార్ గారింటికి చేరటం, సూర్యకుమారి గారు చూపించిన లాంతరు వెలుగులోనే ఒక చెయ్యి ఆవిడ చేతిలో ఉండగానే సత్యంగారు పెద్ద దుడ్డుకర్రతో మూడు దెబ్బల్లో అంతలా తాచుపాముని చంపేసి దాన్ని కొండకి చూపించాక దెబ్బకి వాడి జ్వరం తగ్గి హాయిగా పడుకోవటం జరిగాయి. ఎలాగైనా సత్యంగారు లెక్కల్లో మనిషి, ఆయన తలుచుకుంటే ఈ పాముక లెక్క.
మా వంశాంకురాన్ని నిలిపిన దేవుడు అని తహసీల్దార్ గారు రుక్మిణమ్మ గారు దండం పెట్టారు. మర్నాడు దంపతుల్ని పిలిచి భోజనం పెట్టి బట్టలు పెట్టారు. అంతలావు పాముని అవలీలగా కొట్టేసిన సత్యంగారు ముందు ఎందుకు సందేహించారో పరీక్షగా చూస్తే కుమారి గారు పట్టుకున్న ఆయన చేతిలో సన్నటి వణుకెందుకో ఊరి వాళ్ళెవరూ అడగలేదు, అసలు గమనించనేలేదు. అడిగితే తెలిసేది. హనుమంతుడంతటి సత్యంగారికి చిమ్మ చీకటంటే భయమని, ఆయన రాత్రి పొరపాటున పెరట్లోకి వెళ్లాలన్నా సూర్యకుమారి గారు లాంతరు తీసుకుని తోడు వెళ్తారని, ఆవిడ తోడు లేకపోతే ఆయన రాత్రులు చిమ్మ చీకట్లో పెరట్లోకి వెళ్ళనే వెళ్ళరు. ఆ రాత్రిపూట సూర్యకుమారి గారు మగవాళ్లతో సమానంగా తహసీల్దార్ గారింటికి వెళ్ళటాన్ని, లాంతరు పట్టుకుని పామును కొట్టేటప్పుడు కూడా సత్యంగారి పక్కనే ఉండటాన్ని మాత్రం ఊళ్ళో వింతగా చెప్పుకున్నారు కొంతకాలం. ఓ రోజు సాయంకాలం దీపాలు పెట్టేవేళ సూర్యకుమారి గారు తన పొడవాటి జుట్టుకు సున్నితంగా నూనె రాసుకుంటున్నారు పెరటి గుమ్మంలో కూర్చుని. కరణం గారి బావి చటుక్కున పరిగెత్తుకొచ్చి, అరుగు మీద సత్యంగారు ఉన్నారండి, మా తాతగారు కేకేస్తున్నారు అన్నాడు. అరుగు మీద సత్యంగారేమిట్రా వేధవన్న, మామయ్య గారు అనలేవు, నువ్వేం ఆయనకు బొడ్డుగోసి పేరు పెట్టావా అని ముద్దుగా వాణ్ణి కసిరి, లేర్రా పని మీద బయటికెళ్లారు, రాగానే రమ్మంటాలే అన్నారు ఆవిడ. సీతమ్మ చేతిలో చుక్క పొడిచింది అని కూనిరాగం తీసుకుంటూ సరేనండి అని తుర్రుమన్నాడు వాడు. పది నిమిషాలు అయిందో లేదో మళ్ళీ వచ్చాడు. మరేమోనండి అత్తయ్య గారండి, మా తాతగారు అరుగు మీద అదే మామయ్య గారిని అర్జెంటుగా రమ్మన్నారండి, మా ఇంట్లో ఏ దీపాలు వెలగటం లేదు మరి అన్నాడు. లేరని చెప్పాను కదరా, రాగానే పంపిస్తాలే అన్నారు ఆవిడ తన పెద్ద జడని ముందుకేసుకుని అల్లుకుంటూ. బాబిగాడో చిచ్చరపిడుగు, మరి సైకిల్ ఉంది కదండి అన్నాడు. సైకిల్ మీద కాకపోతే వెళ్ళలేరా, ఎవరో స్నేహితుడు వస్తే కలిసి వెళ్ళారు అందావిడ కొద్దిగా విసుగ్గా. బాబిగాడికి ఏదో అనుమానం, వంటింట్లోంచి గుమగుమా వాసనలు వస్తున్నాయి, ఈవిడేమో తీరిగ్గా కూర్చున్నారు అనుకున్నాడు. పిట్టలా తుర్రుమన్నవాడు మళ్ళీ పది నిమిషాల్లో పరిగెత్తుకొచ్చాడు. అయితే సూర్యకుమారి గారు వీధి గుమ్మం తుడుస్తూ కనిపించారు. ఆవిడ కంట పనక పడకుండా పిల్లిలా నక్కి వాళ్ళ ఇంటికి వెనక పక్కకి వెళ్ళాడు. పెరటి అరుగు మీద ఎవ్వరూ లేరు. మెల్లిగా వంటింట్లోకి తొంగి చూశాడు. పొయ్యి మీద పెద్ద మూకుడు పెట్టి వేడిగా జంతికలు వండుతున్నారు అరుగు మీద సత్యంగారు. పెద్ద డబ్బా నిండా తయారైన జంతికలున్నాయి. తూనీకలాగా తుర్రుమన్నాడు బాబీ. ఇంకేముంది, పట్టుమని పాతిక గడపలేని అగ్రహారంలో తెల్లారేసరికల్లా సూర్యకుమారి గారికి అరుగు మీద సత్యంగారు జంతికలు వండి పెడతారు అని ప్రచారం అయిపోయింది. బొత్తిగా ఆడంగి వేషాలు కాకపోతే మగాడై ఉండి జంతికలు వండడం ఏమిటి అని మగవాళ్ళు సాగదీశారు. ఆడవాళ్ళు మాత్రం సూర్యకుమారి అదృష్టవంతురాలు, కూర్చోబెట్టి చేసే మొగుడు అందరికీ దొరుకుతాడా అనుకున్నారు.
మూడో కూతురు పుట్టినప్పుడు సూర్యకుమారి గారికి నరాల వాతం కమ్మి చేతి వేళ్ళు పట్టు తప్పటంతో ఇలాంటి పనులు చేయలేరు ఆవిడ. అందుకే ఊరు తెల్లారకుండానే లేచి ఇంటికి కావాల్సిన మంచినీళ్ళన్నీ సత్యంగారే మోస్తారు. సాటి ఆడవాళ్లతో నీళ్లకు సూర్యకుమారి పేరుకు మాత్రం వెళ్ళి వారబిందెడు నీళ్లు మాత్రం తెచ్చుకుంటారు ఎసట్లోకి అంటూ. నూతి నీళ్లకు పప్పు ఉడుకుతుందా అని ఎవరైనా అడిగితే మా ఇంట్లో బాగానే ఉడుకుతుందే అంటారు ఆవిడ ముసిముసిగా నవ్వుతూ. అయితే ఊళ్ళో ఎవరేమనుకున్నా సత్యం గారికి సూర్యకుమారి గారి ఆరోగ్యం కంటే ఎక్కువ ఏమీ కాదు. ఆయన జంతికలు వండుతూనే ఉన్నారు. తెల్లారకుండానే ఆవిడకి ఇంట్లోకి కావలసిన నీళ్లన్నీ గోదావరి నుంచి మోసుకొస్తూనే ఉన్నారు. అలా ఆయన చిమ్మ చీకటి భయానికి ఆవిడ, ఆవిడ నరాల బలహీనతకి ఆయన కాపుగా దాపుగా ఉంటారని ఊళ్ళో వాళ్ళకి తెలియదు. భాగస్వామిలో లేని గుణాలను ఎత్తి చూపిస్తూ వాదులాడుకోవటం వాళ్ళకి తెలీదు. చేతిలో చెయ్యేసి ఏడడుగులు నడిచిన నాటి నుంచి నాలో చివరి శ్వాస వరకు నీ బలహీనత నాది, నా బలం నీది అని చేసుకున్న ప్రమాణాలకి ప్రతీకగా వాళ్ళిద్దరూ గడిపిన అందమైన దాంపత్య జీవితం అందరూ దాచుకోవలసిన ఓ పెళ్లి పుస్తకం. బాగుంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.